Haryana స్టీలర్స్తో నిన్న 11 పాయింట్ల వ్యత్యాసంతో ఓడిపోయిన తర్వాత TELUGU TITANS HEAD COACH Krishan Kumar Hooda గారు టీంని ఉద్దేశిస్తూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నారో ఈ వీడియోలో మనం చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆయన మాట్లాడుతూ, మేము ఈ మ్యాచ్ ఓడిపోవడానికి ప్రధాన కారణం మా డిఫెన్స్. ఫస్ట్ హాఫ్లో భరత్ హుడా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని అందించాడు, 6 రైడ్ పాయింట్లు సాధించాడు. ఆ తర్వాత మా టీం ఆల్అవుట్ అయిపోయింది. బట్ డిఫెన్స్ మాత్రం ఇవాళ మ్యాచ్లో ఫస్ట్ హాఫ్లోను సెకండ్ హాఫ్లోను రెండు హాఫ్స్లోనూ కూడా మమ్మల్ని నిరాశపరిచింది. దీంతో నేను ఈ మ్యాచ్లో మేము ఓడిపోవడానికి ప్రధాన కారణం మా డిఫెన్స్ అని భావిస్తాను అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు TELUGU TITANS HEAD COACH Krishan Kumar Hooda గారు. ఇక ఆ తర్వాత విలేకరులు ప్లే ఆఫ్స్కి సంబంధించి ప్రశ్నించగా కృషన్ కుమార్ హుడ్డా గారు ఒక్కటే మాట అన్నారు, ప్లే ఆఫ్స్లో ఖచ్చితంగా టఫ్ ఫైట్ ఇస్తాం. ఈ టోర్నమెంట్లో ప్రతి ఒక్క టీం కూడా సరి సమానమైనటువంటి జట్టే, ఎవరు ఇంకొకరికి తీసిపోరు. బట్ ఆ రోజు ఆ పర్టికులర్ మ్యాచ్లో ఎవరైతే తక్కువ మిస్టేక్స్ చేస్తారో వాళ్ళే గెలిచే ఆస్కారం ఉంటుంది అంటూ ఒక వ్యాఖ్య చేశారు కృషన్ కుమార్ హుడ్డా గారు. అండ్ ప్లే ఆఫ్స్లో కంబ్యాక్ ఇస్తామని ఫ్యాన్స్కి భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం ఆయన చేశారని చెప్పాలి. అండ్ హర్యానా స్టీలర్స్తో జరిగినటువంటి మ్యాచ్లో భరత్ హుడా ఒంటరి పోరాటం చేసినట్టుగా గుర్తించారు కృషన్ కుమార్ హుడ్డా గారు. టీంలో ఏ ఒక్క ప్లేయర్ కూడా భరత్కి సపోర్ట్ చేయలేదని, సపోర్ట్ చేసి ఉంటే రిజల్ట్ వేరేలా ఉండేదని అభిప్రాయపడడం జరిగింది కృషన్ కుమార్ హుడ్డా గారు. బట్ ప్లే ఆఫ్స్లో కంబ్యాక్ ఇస్తామని, మా ఫ్యాన్స్ని నిరాశపరచము అని, మా ఫ్యాన్స్కి ఒక సాలిడ్ కంబ్యాక్తో మళ్ళీ కనిపిస్తామని భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు TELUGU TITANS HEAD COACH Krishan Kumar Hooda గారు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.